ఏపీ రాజకీయాలు రసవత్తరంగా మారాయి. ఓవైపు వైసీపీ టికెట్లు రాని ఆశావహులు టీడీపీ తీర్థం తీసుకుంటూ ఉంటే, మరోవైపు టీడీపీ జనసేన కూటమి అసంతృప్తులకు గాలం వేస్తోంది వైసీపీ. తాజాగా కూటమి అసమ్మతి నేతలపై ఫోకస్ పెట్టింది అధికార పార్టీ. టికెట్ల కేటాయింపు తర్వాత అసెంబ్లీ నియోజకవర్గాల్లో పరిణామాలపై సొంత పార్టీ నేతలతో ఆరా తీస్తోంది. అసమ్మతి, అసంతృప్త నేతలకు స్థానికంగా ఉన్న మద్దతు, వెంట వచ్చే క్యాడర్పై వివరాలివ్వాలని ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలను కోరింది వైసీపీ అధిష్టానం. బలమైన నేతలుంటే ఆపరేషన్ ఆకర్షణ మొదలుపెట్టే యోచనలో ఉంది వైసీపీ. ఇందులో భాగంగానే వైసీపీ ఎమ్మెల్యేలు, నియోజకవర్గ కోఆర్డినేటర్లకు అధిష్టానం నుంచి ఫోన్లు వెళ్లాయి. ఏపీ రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. ఓవైపు వైసీపీ టికెట్లు రాని ఆశావాహులు టీడీపీ తీర్థం పుచ్చుకుంటూ ఉంటే, మరోవైపు టీడీపీ జనసేన కూటమి అసంతృప్తులకు గాలం వేస్తోంది వైసీపీ. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాఘవేంద్ర live లో మనకు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రాఘవేంద్ర.
అక్షయ, టీడీపీ జనసేన అభ్యర్థులను మొదటి విడతగా ప్రకటించింది. ఆ తర్వాత ఆయా నియోజకవర్గాల్లో జరుగుతున్న పరిణామాలను వైసీపీ ఎప్పటికప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది. ప్రధానంగా ఆ టికెట్ రాని ఎవరైతే ఉన్నారో, అసమ్మతి అసంతృప్త నేతలు ఎవరున్నారో వాటికి సంబంధించి ఆరా తీసే పనిలో వైసీపీ అధిష్టానం ఉంది. ఇప్పటికే నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు, అదేవిధంగా కోఆర్డినేటర్లకు కూడా పార్టీ పెద్దలు ఫోన్ చేసినట్టుగా తెలుస్తుంది. ఆయా నియోజకవర్గాలు జరుగుతున్న రాజకీయ పరిణామాలను తెలుసుకునే ప్రయత్నం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎవరైతే టీడీపీ జనసేనకు సంబంధించి అసమ్మతి అసంతృప్త నేతలు ఉన్నారో వారికి సంబంధించిన వివరాలు పంపాల్సిందిగా కూడా పార్టీ సీనియర్ నేతలు ఆదేశించినట్టుగా తెలుస్తుంది. ఒక రెండు రోజులు వీటికి సంబంధించిన సమాచారం వెంటనే పంపాలని, ఆయా నేతల వెంట వచ్చే క్యాడర్ ఏ స్థాయిలో ఉంటుందన్న అంశానికి సంబంధించి కూడా వివరాలు పంపాలని కూడా పార్టీ సీనియర్ నేతలు ఫోన్లు చేసి కోరుతున్నట్టుగా తెలుస్తుంది. ఒక రెండు రోజుల్లో వీటికి సంబంధించిన సమాచారం పూర్తి స్థాయిలో వచ్చిన తర్వాత వారందరినీ కూడా ఎవరైతే పార్టీకి లాభం ఉంటుంది, రాజకీయంగా ఎటువంటి ఇబ్బంది ఉండదు ఆయా నియోజకవర్గంలో, వారిని పార్టీలో చేర్చుకునేందుకు అవసరమైన కసరత్తును మొదలుపెట్టాలన్న ఆలోచనలో వైసీపీ పార్టీ పెద్దలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే నిన్నటి నుంచి కూడా నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు, అదేవిధంగా న్యూస్ కోఆర్డినేటర్లకు కూడా ఫోన్లు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే కొంత సమాచారం కూడా అందినట్టుగా తెలిసింది. ఒకవేళ ఇంకా అసమ్మతి అసంతృప్తిని కొనసాగించినట్టయితే వారిని ఆ పార్టీలోకి చేర్చుకునేందుకు అవసరమైన వ్యూహరచనలో వైసీపీ ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. అక్షయ.
ఓకే రాఘవేంద్ర.